Mahabharatamలో కుంతీదేవి యొక్క మాట కోసం ద్రౌపది అయితే పాండుపుత్రులు ఐదుగురిని కళ్యాణం చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ద్రౌపది యొక్క తండ్రి అయినటువంటి ద్రుపద మహారాజు పాండవులను ఈ విధంగా అడుగుతాడు. మీరు ద్రౌపదిని కళ్యాణం చేసుకొని మీ రాజ్యానికి తీసుకువెళ్ళిన తరువాత మీ యొక్క ద్వితీయ భార్యను తీసుకువస్తే అప్పుడు ద్రౌపది యొక్క పరిస్థితి ఏమిటి అని అడగగా భీముడు ఈ విధంగా సమాధానాన్ని తెలియపరిచాడు. నా ఒక్కడికి మాత్రమే వివాహం అయ్యింది. నా యొక్క ద్వితీయ భార్యను ఎప్పటికీ రాజ్యంలోకి తీసుకురానంటూ శపథాన్ని చేశాడు. భీముడితో పాటు వారి సోదరులు కూడా ప్రమాణాన్ని చేశారు. ఆ తరువాత అక్కడే ఉన్న వేదవ్యాసుడు పాండుపుత్రులకు ఒక షరతునైతే పెట్టాడు. ద్రౌపది కళ్యాణమైన తరువాత ఒక్కో సంవత్సరం ఒకరి దగ్గర ఉంటుంది. అప్పుడు ద్రౌపది అనుమతి లేనిదే తన గదిలోకి ఎవరు కూడా ప్రవేశించకూడదని తెలియపరిచాడు. ఆ తరువాత ద్రౌపది మరియు పాండుపుత్రులు ఆ సంవత్సర కాలంలో జరిగిన స్మృతులన్నీ మర్చిపోవడానికి అగ్నిసాక్షిగా ఘోరమైన తపస్సును చేస్తామని శపథం చేశారు.